కుటుంబాలు కుటుంబాలనే విచ్ఛిన్నం చేస్తూ, తల్లికి పిల్లకి ద్వేషాలు పెడుతూ, ఒకరినొకరు ద్వేషించుకొని ఒకరినొకరు చావులు కోరుకునే స్థితికి రెచ్చగొట్టి ఘోరమైన పరిస్థితులు ఈరోజు కుటుంబ జీవనాల్లో వచ్చేటట్టు చేస్తూ ఉన్నాడు వాడు. మన చేత నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా మంపుగా ఉండేటట్టు చేసి మన ప్రాణాలు మన చేతులారా మనమే పోగొట్టుకునేటట్టు వాడు కుట్ర పన్నుతున్నాడు. పోయిన ఆదివారం చెప్పా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టి బైక్ కొన్నాడు, హెల్మెట్ ఎంత అయితే ఎంత మంచి క్వా క్వాలిటీ అంటే రెండు వేలు పెడితే సూపర్ ఫస్ట్ క్లాస్ హెల్మెట్ వచ్చింది. కనీసం వెయ్యి రూపాయలు పెడితే మామూలు దానిలో వచ్చింది. ఈ లక్ష పెట్టి బైక్ కొంటాడు కానీ వెయ్యి రూపాయలు పెట్టి హెల్మెట్ కొన్నాడు. ఒకవేళ కొన్నా, ఇప్పుడు బైక్తో పాటు హెల్మెట్ ఇస్తున్నారులే, ఇచ్చినా తీసుకెళ్ళి దాన్ని ఇంట్లో పెట్టి దూపమేస్తాడు తప్ప తలకాయకి పెట్టుకోడు. మరి కొనుక్కొచ్చుకుంది దేనికి? నువ్వు ఇంట్లో పెట్టుకునే దాన్ని దేనికో తగిలిచ్చి రోజు దండం పెట్టుకోవడానికా? ఎందుకయ్యా నువ్వు తెచ్చుకున్నావు దాన్ని? ఏమ్మా నువ్వెందుకు తెచ్చుకున్నావు దాన్ని? హెల్మెట్ పెట్టుకోవాలి కదా. కానీ నీకు తెలుసా, ఇప్పుడు అది పెట్టుకొని ఏడబోతాంలే అంత. ఇది చూడు ఎంత పాలు మాలికంటే, ఎంత పాలు మాలికంటే నెంబర్ వన్ సోమవారాలు అనమాట. మిమ్మల్ని కాదులే పెట్టుకుని చెబుతున్నాను నేను, తిట్టానని అనుకోవద్దు. సో సోమవారం కాకపోతే ఏంది అది? ఎక్కడికి ఏడకేగా ఇక్కడికి ఏడకేగా అని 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 వెళ్తావు. కాన్ఫిడెన్స్ నీ మీద నీకు నమ్మకం, హెల్మెట్ లేకపోయినా నేను చాకచక్యంగా వాహనాన్ని నడుపుతానని. ఏటా లెక్క చూస్తే లక్షల సంఖ్యలో చచ్చిపోతున్నారు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసి. అన్యుడి కంటే హెచ్చరిక లేదు, అన్యుడి కంటే హెచ్చరిక లేదు. దేవుని బిడ్డగా నీకు హెచ్చరిక ఉంది వాక్యంలో. దేవుడు స్పష్టంగా చెబుతున్నాడు, బాబా నువ్వు చుట్టూ శత్రువుల్ని కలిగి ఉన్నావురా నాయనా, అమ్మా నువ్వు చుట్టూ శత్రువుల్ని కలిగి ఉన్నావే తల్లి, తడి చేతులతో మోటార్ దగ్గరికి పోవాకమ్మా, నిద్రమోహం దానా, తడి చేతులతో మోటార్ దగ్గరకు పోవాకమ్మా, నువ్వు బతకాలమ్మా, నువ్వు సావకూడదమ్మా, నువ్వు బతికి పది మందిని బతికించాలమ్మా. తడి చేతులతో పోయి స్విచ్ చేయవాకమ్మా, తడి చేతులతో పోయి జాయింట్ పట్టుకోవాకమ్మా, ఏం కాదులే అనవా సస్తావమ్మా, చూసుకోమ్మా కొంచెం చుట్టూ, నీ వంతు నువ్వు మెళకువ కలిగి ఉండు.
అన్నా మనం ఎంత కాపాడుకోవాలనుకున్న దేవుడు కాపాడకపోతే మనం ఏడ బతుకుతాం అన్నా అంటారా? కాదని నేను అన్నానా? అయితే ఆయన ఏమన్నాడు మరి వాక్యంలో? బుద్ధిహీనముగా ఉండొద్దు అన్నాడు కదా. దేవుడే కాపాడతాడని నువ్వు నిద్రమోహం వేసుకొని తిరిగితే ఎట్లాగండి? గాల్లో దీపం పెట్టావు, దేవుడు సత్యవంతుడు వెలిగిస్తాడు అంతే అన్నావు. మరి నీకు చేతులు ఇచ్చింది ఎందుకు? కనీసం అడ్డం పెట్టమని కదా. నువ్వు చేతులు వెనక్కి పెడితే ఎట్లా? ఇక్కడ గమనించాలి, నువ్వు ఉండాల్సిన మెళకువలో నువ్వు ఉండాలి. ఏమరుపాటుగా ఉండొద్దు, ప్రాణాలు కోల్పోవద్దు. అది నీకైనా నాకైనా ఎవరికైనా. బుద్ధిహీనతలు ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? నైట్ ఒంటి గంట నిద్రపోవటం కూడా బుద్ధిహీనతే. వినండి, అది కూడా సాతాను కుట్రే. నైట్ ఒంటి గంట నిద్రపోతారు కొంతమంది, చెడిపడి అన్ని చూసి. ఏంటంటే నిద్ర పట్టట్లేదు. అది నిద్ర ఎట్ట పట్టింది? కళ్ళు మూసుకొని దేవుని స్తోత్రాలు చెప్పుకుంటే నిద్ర పట్టిద్ది, లేకపోతే కాసేపు బైబుల్ చదివి నిద్ర పట్టిద్ది. నిద్ర పట్టట్లేదు ఏడాడు దరిద్రం అంతా చూసి ఒంటి గంటకు పండుకుంటావు. తెల్లారి ఆరింటికల్లా మళ్ళా లేవాలి. ఒకటి నుంచి ఆరు, కనీసం ఎనిమిది గంటల నిద్ర ఉండాలి. మరి ఎనిమిది గంటల్లో రెండు గంటలు లెస్ చేస్తున్నావు, రోజు రెండు గంటలు లెస్ చేస్తున్నావు. మరి ఆ రెండు గంటలు ఎట్లా కవర్ అవ్వాలి? కొంతమంది ఐదు గంటలే పండుకుంటారు. నేను చెబుతున్నా, ఒకవేళ దేవుని కార్యక్రమాల్లో ఉండి ఒకవేళ నువ్వు అలా ఉంటే దేవుడు కృపగలవాడు. నా బిడ్డ నా పనిలో ఉన్నాడు ఉంది అని నీ కృప చూపుతాడు. ఆ నాలుగు గంటల నిద్రలోనే, ఆ మూడు గంటల నిద్రలోనే, ఆ ఐదు గంటల నిద్రలోనే నీకు సరిపోయినంత శక్తి ఇస్తాడు ఆయన. నువ్వు ఆయన ధ్యాసలో ఉండి ఆయన కార్యాల్లో ఉంటే, నువ్వు ఏడో దిక్కుమాలని దరిద్ర కొట్టే సైతాను అన్నీ చూసుకుంటా, ఏడాడ చెత్త చెదారం అంతా చూసుకుంటా ఒంటి గంట దాకా ఎవడు ఉండమన్నాడు నిన్ను? నేను చెప్పనా, నిద్ర కాయటం వల్ల చాలా రకాల రుగ్మతలు ఉన్నాయి. మెదడు సంబంధిత సమస్యలు వస్తాయి, లివర్ సంబంధిత సమస్యలు వస్తాయి, గుండె సంబంధిత సమస్యలు వస్తాయి, కిడ్నీ సంబంధమైన సమస్యలు వస్తాయి. నేను అన్ని విషయాల్లో బాగానే పత్యాలు ఉంటాను అన్న, ఏది పడితే అది ఎట్లా పడితే అట్లా తిన్నాను అన్న, అన్ని విషయాల్లో బాగా కరెక్ట్గానే ఉంటాను అన్న, అన్ని విషయాల్లో నా నిద్ర మానుకున్నాను. ఎందుకు నైట్ అంతా డార్క్ అయ్యేటట్టు నువ్వు ఏ పని చేయడానికి కనపడకుండా అంధకారం కమ్మించాడు? పగలున్నంత వరకు పని చేయాలి, రాత్రి వచ్చింది అప్పుడు ఎవడు పని చేయడని ఏసై చెప్పాడు. పని చేయకుండా ఏం చేస్తే నిద్రపోతాడు. నిద్రపోవాలి.
నిద్ర లేకుండా చేస్తాడు వాడు. నీ ఆరోగ్యం నువ్వే. సిగరెట్లు తాగేవాడు కానీ రోజు కొంచెం రోజు కొంచెం ఊపిరితిత్తులు నాశనం చేసుకున్నట్టు, గుట్కాలు కైనీలు తీసుకునేవాడు ఇక్కడ పెట్టి రోజు కొంచెం రోజు కొంచెం బెజ్జం రెడీ చేసుకునేటట్టు, రోజు రెండు గంటలు రోజు రెండు గంటలు మూడు గంటలు నిద్ర మానుకొని నీ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసుకునేటట్టు, మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకునేటట్టు కుట్రా. మెలకువగా ఉండొద్దు. కొంతమందికి నిద్ర విషయంలో క్రమశిక్షణ ఉండదు, తిండి విషయంలో క్రమశిక్షణ ఉండదు. పొద్దున్న తినాల్సింది మధ్యాహ్నం, మధ్యాహ్నం తినాల్సింది సాయంత్రం. ఏంటంటే ఏం కాదులే అనుకుంటా తిరుగుతూ ఉంటారు. ఏం ఎందుకు కాదు, యాసిడ్స్ ఫామ్ అవుతాయి కడుపులో, ఆమ్లాలు ఉత్పత్తి అవుతాయి. టయానికి వాటికి వేయాల్సిన మేత వేయకపోతే అవి చేయాల్సిన పని అవి చేస్తాయి. నిర్లక్ష్యం చేసి ఇక బర్రు బర్రు తేపుకుంటా అనుకుంటా అయిపోయింది లోపల. అది చేయాల్సిన పని అది చేసిద్ది. ఏందో ఈ మధ్య తేపులు ఎంత కొత్త, ఎందుకు ఎందుకు రావు, అయిపోయింది లోపల స్టార్ట్ అయింది ప్రోగ్రామ్. చివరి కూర్చోలేవు, నిలబడలేవు, నిద్రపోలేవు, ఆయాసపడతా ఉంటావు, అలసట వచ్చింది. గ్యాస్ ఫామ్ అయిందంటే ఆయాసం మాట రాదిగా, గుండె నొప్పిలాగా కొంచెం అంత హార్ట్ స్ట్రోక్ లక్షణాలు కనపడతాయి. హార్ట్ స్ట్రోక్ లక్షణాలు కనపడుతుంటాయి. నీ గోడ లాగటం, తల తిరగటం, కళ్ళు బయర్లు గమ్మటం, వామిటింగ్ సెన్సేషను. ఎందుకు? ఏం కాదులే, తినకపోయినా నాకేం కాదు, నేను సాయంత్రం తింటాలే, ఇప్పుడు ఏందో తినను, నేను ఇప్పుడు తినను. ఎచ్చులు ఎందుకు అతి కుట్ర? నువ్వు దేవుని పని చేయకుండా ఇక మోకాళ్ళు వేసి ప్రార్థన చేద్దామంటే మోకాళ్ళు వేసిన కానీ ప్రభా స్తోత్రం నాయన, హల్లెలూయా నాయన నీకు వందనాలు ప్రభా. నాలుగు సార్లు తేపేదాన్ని ఇక లేచిపోయేది. ఇంకేం ప్రార్థన? ప్రార్థన లేదు, బొందా లేదు. అంతకుముందు తెగ ప్రార్థన చేసేదాన్ని, ఇప్పుడు ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన చేయన్నయ్య. ఎందుకని చేయట్లేదు? ఏందన్నయ్య మోకాళ్ళు వేసిన కాడ నుంచి తల తిరుగుతూ ఉందా, నేను కాళ్ళు లాగుతా ఉన్నాను, గోడ జాలు వస్తున్నాను, గుండెల్లో నొప్పి వస్తున్నాయి, మాట రావట్లేదు అన్నయ్య, ఊపిరి రావట్లేదు అన్నయ్య, తేపులు వస్తున్నాయి అన్నయ్య, చెత్త అంతా చెబుతూ ఉంటాను. మరి ఏం చేయాలా? టయానికి నువ్వు తిండి తినకుండా వాడు కుట్ర. అది నీ ఆరోగ్యాన్ని డ్యామేజ్ చేయటం కూడా వాడి కుట్ర, దయ్యాల కుట్ర అది. నువ్వు అజాగ్రత్తగా ఉండేటట్టు చేసేది వాడి కుట్ర. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మన చేతులతో మనమే నాశనం చేసుకునేటట్టు వాడు మనల్ని శోధిస్తాడు. మన ప్రాణాలు మనమే నిర్లక్ష్యం చేత పోగొట్టుకునేటట్టు వాడు శోధిస్తాడు. బుద్ధి జ్ఞానం ఉండొద్దు మనకి, మీకంట లేదు, మనకంటున్నా నేను. ఒక పక్క వాక్యం స్పష్టంగా అరే నీ చుట్టూ శత్రువులేరా బాబు నిన్ను నాశనం చేయాలని.
అమ్మా నీ చుట్టూ శత్రువులేనా తల్లి, నువ్వు దేవుని బిడ్డవమ్మా, నీ చుట్టూ శత్రువులేనమ్మా, దుష్టశక్తులు ఉన్నారు, మనుషులు ఉన్నారు, నీ చుట్టూ గట్టుగట్టు ఉన్నారమ్మా నిన్ను పాడు చేయాలని, శారీరకంగా మానసికంగా. కొంతమందికి సమస్య గోరంత అయితే వాడు ఆలోచన కొండంత, ఇంత సమస్య దానికి ఇంత ఆలోచన, వాడే సైతానుగాడే తీసుకొచ్చేది. అయ్యా ఇంత జరిగింది ఎట్లా ఎట్లా, అది మళ్ళీ ఆలోచన చేస్తే డీల్ చేస్తే ఇంత సమస్య, అది గోరంత సమస్య, దానికి బుర్రంతా వాసిపోయేటట్టు ఆలోచించి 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 మోకం ఇంతలావున ఉబ్బిద్ది. ఎందుకు? మానసిక ఒత్తిడి. చిన్నదానికే కృంగిపోయే మనసున్న వాళ్ళకి పదే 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 అలాంటి న్యూస్లు వచ్చేటట్టు చేసి మానసిక ఒత్తిడి కూడా కొన్ని రోగాల కారణం. కావాలంటే పోయి నేను చెప్పిన నిజమో కాదో డాక్టర్లను అడుక్కోండి, పోయి చెప్తారు. మానసిక ఒత్తిడి కొన్ని రోగాల కారణం, ఈ అజాగ్రత్తలు కొన్ని రోగాల కారణం. ప్లీజ్ అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్త పడతారని ప్రేమతో హెచ్చరిస్తున్నాను నేను. ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీయడానికి మళ్ళీ అటు వస్తాడు, మళ్ళా వాడు ఇటు చిక్కితే ఇటు, శారీరకంగా చిక్కితే శారీరకంగా, మానసికంగా చిక్కితే మానసికంగా, ఆత్మీయంగా చిక్కితే ఆత్మీయంగా అపరాధ భావాన్ని తీసుకొచ్చి పెడతాడు. ఊరికి అపరాధివి, నువ్వు తేడా, నువ్వు తేడా, నువ్వు తేడా, నువ్వు తేడా, నీ ఆలోచనలు మంచి కాదు, నీ తలంపులు మంచి కాదు, నీ క్రియలు మంచి కాదు, నువ్వు మంచోడివి కాదు, కాదు కాబట్టి నీ కర్మ ఎట్ట కాలుతుంది, ఇంకా కాలిద్ది, ఇంకా అయిపోయింది, నీ చరిత్ర క్లోజ్. నువ్వు మంచిదానివి కాదు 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 కాబట్టి నీ కర్మ ఎట్లా కాలింది, ఇంకా అయితే ఇంకా అయిద్దని మనస్సుని మనస్సుని కృంగదీసి కనీసం ఆత్మీయ జీవితంలో కూడా ప్రశాంతంగా ఉండకుండా అన్ని విధాలా మనం డిస్టర్బ్ అయ్యేటట్టు ఎంత కుట్ర, ఎంత దాడి. నేను చెప్పే కాదా? అవునా కాదా చెప్పండి? ఎంతమంది ఒప్పుకుంటారు? ఒకటి మిస్ అయితే ఒకటి, ఒకటి మిస్ అయితే ఒకటి. ఇవన్నీ ఉనికిలో ఉన్నాయని గ్రహించండి, జాగ్రత్త పడండి. ఇవి ఉనికిలో ఉన్నాయి, మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎవడైనా అమాయకంగా చిక్కాడంటే అవుట్.